Hey hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సండే. సండే రోజు నిన్న కొంచెం చిల్లర పనులు ఉండే. చిల్లర పనులు ఈరోజు కూడా లైట్లు, ఫ్యాన్లు, స్విచ్ బోర్డులు, రౌండ్ షీట్లు, ఒక ఏడు హోల్స్, ఇంకా హోల్డర్స్, స్క్రూ టైప్ స్విచ్లు అలాంటివి కొన్ని మార్చినాము. మార్చి అయితే ఇక్కడ బాక్స్లు అయితే ఓపెన్ చేసుకోమన్నాడు మా సారు. బాక్స్లు ఓపెన్ చేసుకొని స్ప్రింగ్ పెట్టి చెక్ చేసుకోమన్నాడు. చెకింగ్ అయితే చేస్తున్నాము. సో మ్యాటర్ ఏంటంటే, నేను చెప్పాల్సింది ఏంటంటే, మా కస్టమర్ దగ్గర పోయినాం కదా, దేవత మా కస్టమర్ అయితే నిజంగా చెప్తున్నా దేవత. ఒక ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా కదా, ఏ కస్టమర్ బాబు టిఫిన్ చెయ్యు, ఛాయ్ తాగు, కూర్చో, ఏ కస్టమర్ అనలేదు మా అమ్మ. ఫస్ట్ టైం ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఫస్ట్ టైం ఒక్క కస్టమర్ నానా టీ తాగు. ఆమె నైటే చెప్పింది నాకు, లేట్ అయింది మేడం పొద్దున వస్తామంటే. ఆ మేడం ఏమన్నదంటే, చిన్న పొద్దున టిఫిన్ చేయకుండా రా, టిఫిన్ నేనే చేసి పెడతా, ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ, నీ ఇష్టం, ఏ టిఫిన్ అయితే ఆ. కాకపోతే నేను ఏదో లైట్గా అనుకుంటారు కదా నేను అనుకున్నా. సో పొద్దున పోయి చూసాకలే నిజంగానే పెట్టించింది. కాకపోతే నేను తినేసి వచ్చిన. నేను కస్టమర్లకి మేడం అంట, లేదంటే డైరెక్ట్ అక్కనే పిలిచేస్తా. మేడం, అంకుల్ అవన్నీ ఏం లేవు, కుచిబినాయి అంటే సార్ అంట, లేదంటే అక్క అనంట, రెండిట్లో ఏదన్నా ఒకటే. కలిసిపోవాలి మామ, వాళ్ళతో కలిసిపోవాలి, ఫ్రీగా ఉండాలి. మనం వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. అందరు కస్టమర్లు అలా ఉండరు, కొందరు కస్టమర్లు అలా ఉంటారు. సో నేనైతే నిజంగా మామ ఫస్ట్ టైం దేవత, అలాంటి కస్టమర్ని నేను ఇంకా చూస్తానో చూడనో అనుకున్నా. ఫస్ట్ టైం అలాంటి కస్టమర్ని అయితే చూసిన. మీకు నిజంగా మామ ఫిదా అయిపోయినా, ఫిదా అయిపోయినా ఆ మర్యాదకైతే. అలాగే ఈరోజు మీరు ఏం పని చేసారో కింద కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి బాక్సులు అనేది చెక్ చేస్తున్నాం మొత్తము. ఇంకొక నెలలో అయితే వైరింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఈ బిల్డింగ్లో. ముందుగా అయితే మొత్తం చెక్ చేసుకోమన్నాడు మా సార్ అయితే. అందుకే మొత్తం దొంగలు అయితే మొత్తం దొరుకుతున్నాయి మాకు. అలాగే ఈరోజు మీరు ఏం పని చేసారో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ఫస్ట్ స్ప్రింగ్ వేసి చెకింగ్ చేసుకుంటారా, చెకింగ్ చేసుకోరా కింద కామెంట్ చేయండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం డూప్లెక్స్ ఉంది కాబట్టి మా సార్ ముందుగా అయితే మొత్తం చెక్ చేసుకోమన్నాడు. ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం ఇంట్లో నుంచే ఇనుపది అయితే లిఫ్ట్ అయితే రెడీ అయితే అయిపోతుంది. మేమైతే మెట్ల మీద అయితే మెయిన్ లైన్లో ఎలా దించుతామో అలాగే ఇక్కడ కూడా లోపటైతే ఒక డమ్మీ బాక్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇలాంటి డమ్మీ బాక్స్ మీరు పెడతారా పెట్టరా కింద కామెంట్ చేయండి.
వాచ్మెన్ అన్న అయితే ఛాయ్ అయితే తీసుకొని వచ్చిండు. మీరు చేసే సైడ్లో కూడా వాచ్మెన్ సాయంత్రం పూట ఛాయ్ పోసాడో పోయాడో కింద కామెంట్ అయితే చేయండి.
అన్నం తిన్నావా లేదా పెద్ద మనిషి? నేను
ఛాయ్ అయితే బాగుంది.
తినలేవా?
భీములకైతే ఇలా డ్రాపులు తీస్తాయి కదా, దిగినప్పుడు అయితే జంక్షన్ బాక్స్లు అయితే వేపిస్తాడు మా మేస్త్రి. బెండ్లు పెడితే అస్సలు ఒప్పుకోడు, కంపల్సరీ లేట్ అయినా పర్వాలేదు కానీ భీముకైతే జంక్షన్ బాక్స్లు అయితే కంపల్సరీ పెట్టాల్సిందే అంటాడు. మేమైతే కంపల్సరీ జంక్షన్ బాక్స్లు అయితే పెడతాం భీముకు. మీరు జంక్షన్ బాక్సులు పెడతారా లేదంటే బెండు పెట్టి వదిలేస్తారా కింద కామెంట్ అయితే చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసి ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకునే పోండి మళ్ళా.